నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా ముందుగా అందరికీ నూతన సంస్థ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ గడిచినటువంటి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి రాజకీయ పరిణామాలు ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు వీటన్నిటి మీద ఒకసారి మీతో మీ ద్వారా ప్రజలకి కొన్ని విషయాలు చెప్పాలి కూడా కొన్ని విషయాలు తెచ్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది వాస్తవానికి గడిచినటువంటి సంవత్సరం మొదటి ఐదు నెలలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తర్వాత ఏడు నెలలు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు మేరకు కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరంలో ప్రజలు నమ్మకానికి మోసానికి మధ్య వ్యత్యాసం కూడా చూశారు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటే ఏ రకంగా ప్రభుత్వాలు నడుస్తాయి నమ్మించి మోసం చేసి ఓటు వేయించుకొని అధికారంలోకి వస్తే ప్రభుత్వాలు ఏ రకంగా పనిచేస్తాయి ఇవన్నీ కూడా ఈ సంవత్సరంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూశారు ముఖ్యంగా పేద ప్రజలు మరింతగా ఈ పరిస్థితులన్నింటినీ కూడా చూస్తూ ఉన్నారు వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ సంవత్సరం అనేక చేతి జ్ఞాపకాలు విధించినప్పటికీ అనుకోనటువంటి ఫలితాలు ఎదురైన గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మే వరకు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు మేరకు ప్రజలకు చేసినటువంటి అనేక కార్యక్రమాలు వ్యవస్థలో తీసుకొచ్చినటువంటి అనేక మార్పులు పేదవాడికి అందించినటువంటి అనేక సంక్షేమ పథకాలు రాష్ట్ర అభివృద్ధికి చేసినటువంటి అనేక నిర్ణయాలు ఇవన్నీ కూడా మేము చేసినటువంటి పనులు ప్రజలు మెప్పించలేకపోయామా లేదా అంతకు మించి ఇంకేమైనా ప్రజలు కోరుకున్నారా లేదా కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలకు మోసపోయారా ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు అనేక రకాలుగా మా పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సమీక్షించుకునేటువంటి దానికి ఉన్న ఎన్నికల ఫలితాలు అనేక పాఠాలని పొరపాఠాలని నేర్పించాయనేటువంటి దానిలో ఏ రకమైనటువంటి సందేహం లేదు మీ అందరికీ తెలుసు రావడం రావడమే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సచివాలయ వ్యవస్థను కానీ తద్వారా లక్ష ముప్పై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కానీ లేదా గ్రామాల్లో పట్టణాల్లో ప్రజలకి ప్రభుత్వాన్ని చర్యలు చేసేటువంటి దానికి వాలంటీర్ వ్యవస్థ ద్వారా వాలంటీర్ వ్యవస్థ ఏ రకంగా పనిచేసిందో తద్వారా రెండున్నర లక్షల మంది ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి కార్యక్రమాలు చేశారు అనేక సంక్షేమ పథకాలు అమ్మఒడి కానీ రైతు భరోసా కానీ వైఎస్ఆర్ హాసరా కానీ వైఎస్ఆర్ చేయూత కానీ ఇలాగ ఐదు సంవత్సరాల్లో దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా పేదవాడికి అందించేటువంటి కార్యక్రమాలు చేశాం ప్రభుత్వ పాఠశాలని నాడు నేడు ద్వారా దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రైవేట్ స్కూల్స్తో దీటుగా పోటీ పడేటువంటి విధంగా ప్రభుత్వ పాఠశాలను బాగు చేశాం పదిహేడు కొంత మెడికల్ కాలేజీలు నిర్మాణం చేపట్టాం రామాయపట్నం పోర్టు కానీ బందర్ పోర్ట్ కానీ లేదా శ్రీకాకుళంలో మూలపేట పోర్టు నిర్మాణాలు దాదాపుగా పూర్తి చేసేటువంటి కార్యక్రమాలు చేశాం మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఈరోజు ఏ స్థాయిలో పనులు జరుగుతూ ఉన్నాయని మీరు చూస్తూ ఉన్నారు దానికి నాంది కలిగాం దేశవ్యాప్తంగా పదకొండు ఇండస్ట్రియల్ కారిడార్లు ఏర్పాటు చేస్తే మూడు ఇండస్ట్రియల్ కారిడార్లు కేవలం ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఘనత సాధించాం అధికారంలో ఉన్నత కాలం కొనసాగించేటువంటి కార్యక్రమాలు చేశాం ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం కానీ ఫిష్ ల్యాండింగ్ నిర్మాణం కానీ ఇలాగ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేసి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసేటువంటి కార్యక్రమం కానీ వైద్య రంగంలో దాదాపు యాభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే కార్యక్రమాలు నాడు నీడు ద్వారా హాస్పిటల్స్ ఇన్ని కార్యక్రమాలు చేసినా సరే ప్రజలు దేని వల్ల తిరస్కరించారు ఎందుకు తిరస్కరించారు వీటి మీద సమీక్షించుకునేటువంటి దానికి ఈ సంవత్సరంలో వచ్చినటువంటి ఫలితాలు పార్టీ పరంగా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ లేదా పార్టీ నాయకత్వం కానీ సమీక్షించుకునేటువంటి దానికి మొన్న మన ఫలితాలు అనేక పాఠాలు నేర్పించేటటువంటి దాంట్లో ఈ సంవత్సరం సందేహం లేదు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఏం చేసింది ఏం ఏం ఘనత సాధించింది ప్రజలు ఆ మేరకు ఇచ్చినటువంటి తీర్పుకి ప్రజలు ఆ తీసుకున్నటువంటి నిర్ణయం మంచిదే అనేటువంటి విధంగా వారు పనిచేస్తారా లేదా అనేటువంటి దానికి మొదటి ఈ ఒక ఉదాహరణ మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు ప్రప్రదం సంతకం మీ అందరికీ తెలుసు డిఎస్సి మీద పెట్టారు డిఎస్సి ద్వారా దాదాపు ఆరు వేల ఏడు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి తొలి సందర్భం ఏమైపోయిందో ఒకసారి సమాధానం చెప్తే బాగుంటుందని చెప్పి మీ ద్వారా అడుగుతాం దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ లేదు దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ లేదు తీరా ఏడు నెలలు కాలం గడిచిపోయింది ఏం జరగబోతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో పాపం ఆశ పెట్టుకున్నటువంటి ఆ యువత ఈరోజు ఏమైపోతామో తెలియనిటువంటి పరిస్థితిలో యువత ఉన్నాస్త అలాగే అనేక కార్యక్రమాలు ఒకటి కాదు రెండు కాదు అనేక పథకాలు ఇస్తామని చెప్పి మాకు అధికారం ఇస్తే సూపర్ సిక్స్ ఇస్తాం అన్ని వర్గాలకి మేలు చేస్తాం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల కన్నా ఎక్కువ ఎక్కువ ఇస్తాం మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఉదాహరణ మొన్ననే పదమూడవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రైతుల పక్షాన పోరాటం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు తీరా చూస్తే ఏదైతే వారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తామన్నటువంటి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం కింద ఇస్తామన్నటువంటి ఇరవై వేల రూపాయలు ఏమైపోయిందని అడిగితే